చిరంజీవి గారితో సినిమా తీయలేకపోయాము, పవన్ కళ్యాణ్ గారితో తీయలేకపోయాము. మా బ్యానర్ లో తీసిన Allu Arjun తో 2 హిట్స్, ఇప్పుడు చరణ్ the hit. So ఈ Yevadu కథ అనుకున్నప్పటి నుంచి ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందన్న నమ్మకంతోనే ఉన్నాము. అదే మీరు ప్రేక్షకులు నిజం చేశారు. మొన్న జనవరి 12th రోజు ఫస్ట్ మాకు టాక్ చెప్పింది మీ తిరుపతి నుంచే. సో ఈ సినిమాని ఇంత ఆదరిస్తున్న ప్రేక్షకులకి మా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని డైరెక్ట్ ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాము. సో మీ అందరినీ ఇలా కలిసి వెళ్దామని మొత్తం యూనిట్తో వచ్చాము. Thank you very much. ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు thank you, thank you.
వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, దెబ్బకి తిరుగులేదు. ఈరోజు నిజంగా మీ అందరి ఆదరాభిమానాలతో, ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో Yevadu దెబ్బకి తిరుగులేదు. అన్ని చోట్ల సూపర్ హిట్ టాక్తో చాలా బాగా ఆడుతోంది. నాకు పోలీస్ స్టోరీ అగ్ని ఎంత పేరు తీసుకొచ్చిందో, ఈరోజు Yevadu ధర్మ కూడా అంతే పేరు తీసుకొచ్చింది. అలాగే నా కో స్టార్స్ అందరికీ, ముఖ్యంగా మెగా పవర్ స్టార్. నేను చిరంజీవి గారితో మెగాస్టార్తో ఛాలెంజ్ అనే సినిమా చేశాను. మెగా పవర్ స్టార్తో ఒక ఛాలెంజింగ్ రోల్ చేశాను. సో Ram Charan కూడా చాలా బాగా చేశాడు, బన్నీ అదరగొట్టాడు. Yes, super. ఇంకో తమాషా చూసారా? సినిమాలో చిరంజీవి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ సినిమాకి కర్త కర్మ క్రియ. ఎస్,
మీకు ఎలా ధన్యవాదాలు చెప్పాలో నాకు తెలీదు, బట్ మా సినిమాని ఇంతగా ఆశీర్వదించి ఇంతగా మమ్మల్ని మాకు ఆనందాన్ని ఇచ్చిన మీ అందరికి కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. Thank you, thank you very much.
ఏది ఫస్ట్ హాఫ్ నడుస్తుందా, సెకండ్ హాఫ్ నడుస్తుందా? మేము వచ్చామా, మేమిద్దరూ లేదా? ఇప్పుడు వస్తాం చూడండి, ఆయన మీద నేనేం చేస్తాను, నన్ను ఆయన ఏం చేస్తాడో చూడండి.
ఎన్నిసార్లు చూసారు? 5 సార్లు చూశారు అక్కడ.
ఒక్కొక్కరు ఎన్నిసార్లు చూసే సినిమా ఇక్కడ? ఇంకెన్నిసార్లు చూసే ఛాన్స్ ఉంది? ఎన్నిసార్లు చూస్తారు? ఇంకెన్నిసార్లు చూస్తారు? Super, thank you, thank you very much.
మీతో పాటు మాకు కూడా ఇలా సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. తిరుపతి నుంచి మొదలుపెట్టాం. సో మీరు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో మేము అంతే ఎక్సైటెడ్గా ఉన్నాం. సో ఇంకా ఎన్నిసార్లు చూస్తారో చూసేయండి సినిమాని. Yevadu Yevadu mega hit, mega power star.
అందరికీ నమస్కారం. ఎస్, ఫ్రెండ్ క్యారెక్టరే చేశాను. చిన్న క్యారెక్టర్ అయినా చాలా బాగా మంచి గుర్తింపు వచ్చింది. మీ అందరికీ చాలా thanks ఇంత పెద్ద హిట్ చేసినందుకు. Thank you very much.
అందరికి నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నా ప్రతి సాంగ్ని మీరు ఆదరించినందుకు thanks అండి, thank you very much. అప్పట్లో రచ్చ డిల్ల డిల్ల సాంగ్, మొన్న నాయక్ లైలా వలైలా సాంగ్, ఈరోజు Yevadu ఫ్రీడమ్ సాంగ్ చాలా పెద్ద హిట్ చేసినందుకు thank you అండి. మా Yevadu టీం తరపు నుంచి మొత్తానికి thanks చెప్తున్నానండి.
ఇది మాకే మాకే సొంతం, ఇది యువతకు మంత్రం.
సాయి కుమార్ గారు డైలాగ్ చెప్తారు, జానీ మాస్టర్ డాన్స్ చేస్తాడు, వంశీ పైడిపల్లి డైరెక్షన్ చేస్తాడు ఇక్కడ ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్క సినిమాకి ముందు నుంచి కథ అనేది చాలా ముఖ్యం. ఈ సినిమా విషయంలో వంశీ కథ గురించి దాదాపు ఒక 1 ఇయర్ వక్కంతం వంశీ అండ్ హరి వీళ్ళందరూ కూర్చొని కథ తయారు చేశారు. ఈరోజు మీకు ఒక కొత్త సినిమాగా ఈరోజు ఇంత పెద్ద హిట్ చేశారంటే ఓన్లీ రీజన్ కథ, ఆ కథకు తగ్గ ఆర్టిస్టులు. ఆర్టిస్టులు అంటే Ram Charan, Allu Arjun, సాయి కుమార్ గారు అందరూ. అండ్ ప్రేక్షకులందరికీ ఇంకోసారి thank you, thank you మా సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు.
కథలో ఎంతో ఇంపార్టెంట్ హరి గారు, ఈయన మీ నెల్లూరు చెందినవారే. నెక్స్ట్ ఈయన కనుక లేకుండకపోతే ఈరోజు Yevadu సినిమా ఇలా ఉండేది కాదు. నాకు నిజంగా నా నిజ జీవితంలో నాకు అన్నయ్య ఎవరు లేరు. సో ఆ లోటుని ఈయన తీర్చారు. ఈయన ఎప్పుడు అన్నయ్య అనే పిలుస్తాను నేను. ఈరోజు ఫ్రీడమ్ సాంగ్ చూసిన వాళ్ళందరూ కూడా జానీ గురించి అందరూ స్పెషల్గా మాట్లాడుకుంటున్నారంటే అది జానీ కష్టం, జానీ ఒక్కడి కష్టమే అది. నేను నిజంగా ఊహించలేదు. ఎప్పుడైనా ఏ సక్సెస్ మీట్కి వెళ్ళినా ఇక్కడ నుంచి అక్కడ వరకు అందరూ మగవాళ్ళే కనిపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తుంటే ఆల్మోస్ట్ 50% లేడీస్ ఉన్నారు. అమ్మ వచ్చిన అక్కలకి, చెల్లెలకి, అమ్మమ్మలకి, నానమ్మలకి అందరికి కూడా చేతులు జోడించి thank you చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరు అందరూ ఆదరించడం వల్ల ఈరోజు సినిమా ఇంత రేంజ్కి వెళ్ళింది. So thank you, thank you very much.
మా బతుకులు ఎవడబ్బ జాగీరు కాదు.
ఉన్నప్పుడు ఇదే థియేటర్లో మీలాగా నేను ఇదే కేరింతలతో సినిమాలు చూశాను, చాలా సినిమాలు చూశాను. ఒక సక్సెస్ఫుల్ మూవీతో ఇదే ఆడిటోరియంలో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. వంశీ గారు చెప్పినట్టు డైరెక్టర్గా మళ్ళీ ఇదే ఆడిటోరియంలో సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇదే థియేటర్ కళ్యాణి, కృష్ణా కళ్యాణి కావేరి అన్నప్పుడు చాలా సినిమాలు చూశాను ఇక్కడ నేను. సో అదే ఒక సూపర్ హిట్ సినిమా Yevadu అనే సినిమాలో ఇక్కడ నుంచోగలిగానంటే thanks to Vamsi గారు అండ్ దిల్ రాజు గారు for this. Thank you very much and thank you very much.
Yevadu అదిరిపోయింది, మీ రెస్పాన్స్ అదిరిపోయింది. ఇటువంటి మెగా హిట్ సినిమాలో నేనున్నానని నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సెలబ్రేషన్ని, ఆ సంతోషాన్ని మీతో పంచుకున్నందుకు ఇంకా ఆనందంగా ఉంది. నెల్లూరు బిర్యానీ సూపర్, మీరు అంతకన్నా సూపర్.
నమస్కారం. సేమ్ అందరూ అన్నట్టుగా ఈ థియేటర్లో నేను నేలలో కూర్చొని చాలా సినిమాలు చూశాను.
సిమ్రన్ వెనకాల పక్కన ఒక్కసారి డ్యాన్స్ చేస్తే సరిపోతుంది అనుకున్నాను నేను. అలాంటిది పెద్ద పెద్ద సినిమాలు నాకు మంచి మంచి అవకాశాలు వచ్చాయి. చాలామంది హెల్ప్, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు నాకు మంచి అవకాశాలు ఇచ్చి దాన్ని ఏది కావాలంటే అది అడిగి నాకు మంచి సాంగ్స్ చేసేంత కెపాసిటీ ఇచ్చారు. మెయిన్ ఈ ఫ్రీడమ్ సాంగ్ ఇంత బాగా సక్సెస్ అవడానికి కారణం మాత్రం వంశీపల్లి గారు అండ్ రాజు గారు అండి. నేను అడిగినన్ని కాదనకుండా నాకు ఇచ్చి, తర్వాత నేను ఎంత ఇసుక్కుంటున్నా కూడా అది కాదు, ఇలా వెళ్దాం ఇలా వెళ్దాం అని చెప్పి నాకు కరెక్ట్ రూట్లో పోనిచ్చి ఆ సాంగ్ ఇంత అద్భుతంగా రావడానికి కారణం వంశీ గారండి. సో టోటల్ నేను అది నా ఒక్క కష్టమే కాదు, నా అసిస్టెంట్లు, నా డాన్సర్లు అందరి కష్టం ఉండదు. ఇకపోతే చరణ్ సార్ ఇక్కడ రాలేదు, ఆయన కొంచెం పని ఉండి రాలేదు కాబట్టి నేను నాకు ఇష్టమైన డైలాగు ఒకటి మీ గురించి చెప్తాను నేను ఆయన తరఫున. యుద్ధం గెలవాలంటే యుద్ధం చెయ్యాల్సిందే, దీని అమ్మ జీవితం బతికితే అసలు పోతే ప్రాణాలు.
కనిపించే మూడు సింహాలు దిల్ రాజు, శిరీష్, లక్ష్మణ్ అయితే ఇప్పుడు కనిపిస్తున్న నాలుగో సింహమే వంశీ పైడిపల్లి. సో నిజంగా, ఎందుకంటే సింహపురి సింహం వేటకు బయలుదేరింది. సో నేను చిరంజీవి గారితో ఛాలెంజ్ అనే సినిమా ఇప్పటికే మెగాస్టార్ ఫ్యాన్స్ ఎవరు మర్చిపోలేరు. అలాగే ఈరోజు మెగా పవర్ స్టార్తో ధర్మ. సో వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, దెబ్బకి తిరుగు లేదు. Yevadu మీ ఆదరాభిమానమే సినిమాకి. ఆ సినిమా మేమందరం ఉన్నామంటే మీ వల్లే. So thank you very much.
సో అందరూ ఆడియన్స్ అందరూ ఈ సంక్రాంతి సమయంలో మా సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు మిమ్మల్ని కలవటానికే ఇంత దూరం వచ్చాము. చాలా చాలా thanks. ఈ సినిమాకి మేము 2 సంవత్సరాలు కష్టపడ్డాము, 6 నెలలు బాధపడ్డాము. సినిమా రిలీజ్ కాకుండా 6 నెలలు ఆగడం వల్ల చాలా బాధపడ్డాము. కానీ జనవరి 12 అన్ని మర్చిపోయాం.
మా ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు, శిరీష్, లక్ష్మణ్ ఇక్కడే ఉన్నారు. కానీ మాకందరికీ కెప్టెన్, ఈ సినిమాని ఇంత హిట్ చేసినందుకు కారకుడు వంశీ పైడిపల్లి. రామ్ చరణ్ చాలా బాగా చేశాడు. బన్నీ కొంచెం సేపు ఉన్న గుండెల్లో ఉండిపోయాడు. చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని చూస్తూ ఉంటే.
మీ అందరి ఆశీర్వాదం వల్లే మేము ఇక్కడికి వచ్చాం. 6 నెలలు లేట్ అయినా సినిమా మీద ఏమాత్రం తగ్గకుండా మీరు ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు శిరస్సు వంచి మీ అందరికీ నమస్కరిస్తున్నాను. Thank you.
ఈ రోజు ఆ గేట్ దాటి నేను ఒక్కనే వచ్చాను. రేపు వందల్లో వేలల్లో వస్తారు. మీరు ఎవడు చూడడానికి థియేటర్లో వేలల్లో లక్షల్లో వస్తున్నారు. Thank you, thank you. Yevadu mega hit, mega mega hit.